అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 34వ భాగాన్ని వినేద్దామండి. తండ్రిని చూసిన ఆమె, ఛీ, నన్ను ముట్టుకోవద్దు అంది కళ్ళు ఎర్ర చేస్తూ. అది కాదు బేబీ అని అతను అంటుంటే, వద్దు, ఇంకోసారి నన్ను అలా పిలవద్దు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు, నువ్వు అసలు నా తండ్రివేనా అని అడిగింది. విక్రాంత్ నన్ను ఒప్పుకోలేదు, కానీ ఒకవేళ తను బిడ్డ కోసం నన్ను పెళ్లి చేసుకొని ఉంటే అప్పుడు నేనేమయ్యేదాన్ని డాడ్? ఎందుకు నన్ను అంతలా మోసం చేశావు? నీ పగ కోసం నీ కూతురు జీవితాన్నే బలి చేస్తావా అంటూ ఆమె ఏడుస్తూ ఉంటే సుమతి వెళ్ళి తనని పట్టుకొని, నీకు నేను ముందు నుంచే చెప్తున్నాను తల్లి, మీ నాన్న మాటలు నమ్మొద్దని, కానీ నువ్వు ఒక్కరోజు కూడా వినిపించుకోలేదు అందామె. తల్లివైపు తిరిగి, నన్ను క్షమించమ్మా, ఇన్ని రోజులు డాడ్ ఏది చెప్తే అదే నిజం అనుకొని నమ్మాను, అయినా ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఇప్పటి వరకు మీకెవరికీ తెలియని విషయం ఏమిటంటే, డాడ్ విక్రాంత్ని ప్రేమించినట్టు నాటకం ఆడమన్నారు, కానీ నేను అతన్ని నిజంగానే ప్రేమించాను అంది. ఆ మాటకి విక్రాంత్ ఆశ్చర్యంగా చూశాడు. కానీ అతను నన్ను కాదు అనేసరికి నాలో అహం దెబ్బతిని ఎలా అయినా అతన్ని నా సొంతం చేసుకోవాలని డాడ్ ఏది చెప్తే అదే చేశాను. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుందిగా, మనం ఏం చేస్తే అదే మనకి తిరిగి వస్తుందని. అందుకే అతన్ని మోసం చేయాలని చూసి నేనే అందరి చేతుల్లో మోసపోయాను. నా పాపానికి ప్రాయశ్చిత్తమే లేదమ్మా అంటూ తనను తానే కొట్టుకుంటుంటే సుమతి ఆమెని ఆపి, వద్దు తల్లి అంది. విక్రాంత్ హరీష్ దగ్గరికి వెళ్ళి అతన్ని కన్నీళ్లతో హత్తుకొని, ఎందుకురా ఇలా చేశావు అని అన్నాడు. ఏరా, నేనేనా నీ ఫ్రెండు, నువ్వు కాదా అని అన్నాడు హరీష్. ఈ గొడవకి బన్నీ భయపడి సుధ దగ్గరికి ఎప్పుడో వెళ్ళిపోయాడు. బన్నీని ఎత్తుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది సుధ. హరీష్ బన్నీని చూసి తల నిమురుతూ, ఒకసారి ఎత్తుకోవచ్చా అని అడిగాడు. దాంతో విక్రాంత్, అలా అంటావేంట్రా, వాడు నీకు కో అని అంటుంటే, అదేరా నీ కొడుకుని ఎత్తుకోవచ్చా అని కళ్ళతోనే విక్రాంత్కి సైగ చేశాడు చెప్పొద్దని. అతని మాటల వల్ల అప్పటి వరకు సుధ మనసులో ఉన్న భయం పోయి సంతోషంగా బన్నీని అతని చేతికిచ్చింది. హరీష్ బన్నీని ముద్దాడుతూ ఇన్నేళ్లు తన మనసులో గూడు కట్టుకున్న తండ్రి ప్రేమని ఒక్కసారిగా చూపించాడు. అప్పటికి లంచ్ టైం అవడంతో జడ్జి గారు లంచ్ బ్రేక్ ఇచ్చారు. ఏడుస్తున్న అనామికని తన తల్లి పట్టుకొని, నువ్వు నిజంగానే క్షమాపణ కోరుకుంటున్నావా అని అడిగింది. ఇంత జరిగా కూడా నేను మారకపోతే ఇక నేను మనిషిని అని అనడానికి కూడా నాకు అర్హత ఉండదమ్మా అందామె. అయితే నువ్వు క్షమాపణ అడగాల్సింది నన్ను కాదమ్మా, విక్రాంత్ని అంది.
లేదమ్మా, నేను చేసిన పనులకి తన మొహం చూసే ధైర్యం కూడా నాకు లేదమ్మా. ఈ కోర్టు కేసులు ఏమీ వద్దు, బన్నీని తననే తీసుకోమను. ఇక నా వల్ల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పమ్మా అనంది కన్నీళ్లు పెట్టుకుంటూ. అంతా విన్న విక్రాంత్ సుధలు ఆమె దగ్గరికి వెళ్ళి తనని పిలిచారు. వాళ్ళ వైపు చూస్తూ చేతులు జోడించి, మిమ్మల్ని క్షమించండి అని అడగడం చాలా తక్కువే అవుతుంది, కానీ ఇప్పుడు ఇంతకు మించి ఏమీ చేయలేను, నన్ను క్షమించండి అంది బాధగా. నువ్వు ఈ మాట మనస్ఫూర్తిగానే అంటున్నావు కదా అని అడిగాడు విక్రాంత్. నువ్వు అలా అడగడంలో తప్పు లేదులే, నేనేగా అలా చేసుకుంది అంది. అయితే నిన్ను క్షమించాలంటే నాదొక రిక్వెస్ట్ ఉంది అన్నాడు విక్రాంత్. ఏంటో చెప్పు, నువ్వేం చెప్పినా చేస్తాను అంది అనామిక కళ్ళు తుడుచుకుంటూ. నిజంగా అన్నాడు. ప్రామిస్ అంది ఆమె గొంతు పట్టుకొని. అయితే నువ్వు హరీష్ని పెళ్లి చేసుకోవాలి అని అడిగాడు విక్రాంత్. ఆ మాటకి గోపాలరావు కోపంగా, ఏంటి నా కూతురు తగ్గి మాట్లాడుతుందని నాటకాలు ఆడుతున్నారా? నా కూతురెక్కడా, అతనెక్కడా? వాణ్ణి నా కూతురు పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నాడు. డాడ్ అంది అనామిక అంతకంటే కోపంగా. బేబీ అది కాదు, వాళ్ళు నిన్ను మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నారు అన్నాడతను. ఇక చాలా ఆపండి, మాయమాటలు చెప్పి మోసం చేసింది వాళ్ళు కాదు మీరు అని విక్రాంత్ వైపు తిరిగి, అలాగే విక్రాంత్, నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అంది. ఆ మాటకి అక్కడున్న అందరూ సంతోషించారు. కానీ హరీష్ మాత్రం, వద్దురా, ఆయన చెప్పినట్టు మా ఇద్దరి స్థాయి వేర్రా అన్నాడు. అది కాదురా అని విక్రాంత్ మాట్లాడబోతుంటే అనామిక అతన్ని ఆపి హరీష్ దగ్గరికి వెళ్ళి, ఏది అదే మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అంది. దానికి అతను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి, నాకు తెలుసు నీ సందేహం, నేను నిన్ను చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది పడతానో అని ఆలోచిస్తున్నావు కదూ అంది. దానికతను అవునన్నట్టుగా తలూపాడు. నీకొకటి చెప్పనా, ఎప్పుడైతే నువ్వు నేను ఒకటయ్యామని తెలిసిందో అప్పుడే నా జీవితం నువ్వైపోయావు. స్నేహితుడి కోసమే అంత ఆలోచించావు, ఇక నీ భార్యని ఇంకెంత బాగా చూసుకుంటావో నాకు అర్థమైంది. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది అతన్ని. ఆ మాటకి అతను సంతోషంగా ఆమెని హత్తుకున్నాడు. వాళ్ళని చూసి అందరికన్నా ఎక్కువగా సుమతి సంతోషిస్తే, గోపాలరావు మాత్రం తన తప్పులకి కూతురు శిక్ష అనుభవించాల్సి వస్తుందని బాధపడ్డాడు.
కీర్తి దగ్గరికి వెళ్ళి, హరే అక్క, ఇది కోర్ట్ అంది. దాంతో ఇద్దరూ దూరం జరిగారు. అనామిక కీర్తి వైపు చూసి, నువ్వు కూడా నన్ను క్షమిస్తావు కదా అంది. అయ్యో ఏంటక్కా, నేను అవన్నీ ఎప్పుడో మర్చిపోయాను అంది నవ్వుతూ. అనామిక కూడా, ఇక నుంచి నువ్వు కూడా నా చెల్లెలివే అంది నవ్వుతూ. గోపాలరావు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి, బేబీ ఇప్పటికైనా నాతో మాట్లాడరా అని అడిగాడు. మాట్లాడతాను డాడీ, కానీ నీ అంతటి నువ్వే నీ తప్పుల్ని ఒప్పుకొని లొంగిపోవాలి, అప్పుడే మాట్లాడతాను అంది. నాకు నీకంటే ఇంకేదీ ముఖ్యం కాదురా, నువ్వెలా చెప్తే అలానే అన్నాడతను. లవ్ you daddy అని ఆమె అతన్ని హత్తుకుంది. అలా అందరూ కూడా ఒకటయ్యారు. లంచ్ బ్రేక్ తర్వాత వచ్చిన జడ్జి గారికి అనామిక బన్నీని విక్రాంత్కి అప్పచెప్పమని చెప్పింది. గోపాలరావు కూడా తన తప్పుల్ని ఒప్పుకొని లొంగిపోయాడు. ఇక బన్నీ హ్యాపీగా విక్రాంత్ సుధలని హత్తుకున్నాడు. అప్పటికే విక్రాంత్ ఫోన్ చేయడంతో అక్కడికి చేరుకున్నారు హరీష్ తల్లిదండ్రులు. వాళ్ళకి కూడా అనామిక క్షమాపణలు చెప్పి కాళ్ళకి నమస్కరించబోతుంటే, అరే నువ్వు మా కోడలివి కాదమ్మా, కూతురువి అని దీవించారు. వాళ్ళు కూడా బన్నీని చూసుకొని మురిసిపోయి దగ్గరికి తీసుకోబోయారు. కానీ అంతలోనే కొడుకు మాటలు గుర్తు తెచ్చుకున్నారు. చూడండమ్మా, బన్నీ నా కొడుకే కావచ్చు, కానీ ఆ నిజం ఎప్పటికీ వాడికి తెలియకూడదు. ఎందుకంటే వాడికి అసలైన తల్లిదండ్రులు సుధా విక్రాంతులే. వాళ్ళు వాడిపై ప్రాణాన్నే పెట్టుకున్నారు. బన్నీ కూడా వాళ్ళు లేకపోతే క్షణం కూడా ఉండలేడు. అందుకే ప్లీజ్ మీరు ఈ విషయంలో నన్ను క్షమించండి అని అన్నాడు బాధగా చేతులు జోడిస్తూ. అయ్యో ఏంటి నాన్న ఇది, నువ్వు చెప్పింది నిజమే. బన్నీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. విక్రాంత్ మా దగ్గరకు వచ్చినప్పుడల్లా బన్నీని కూడా తీసుకొచ్చేవాడు. అప్పుడు తను ఒక మాట అనేవాడు, నేను బ్రతికుంది కేవలం వాడి కోసమే అని. అయినా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కదలదంటారు. బన్నీ వాళ్ళ దగ్గరికి చేరుకున్నాడంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఇది భగవంతుని నిర్ణయం, మనం దాన్ని గౌరవించాలి. మేం కూడా వాడికి ఏ నిజాలు చెప్పం అన్నారు. అది గుర్తొచ్చి వాళ్ళక్కడే ఆగిపోవడంతో సుధవాణ్ణి వాళ్ళకిచ్చి, బన్నీ వీళ్ళు నీకేమవుతారో తెలుసా, నానమ్మ తాతయ్య అంది. ఆ మాటకి షాకింగ్గా చూశాడు బన్నీ. అదే నాన్న, డాడీ ఫ్రెండు హరీష్ ఉన్నారు కదా, ఆయన నీకు బాబాయ్ అవుతారు. వీళ్ళు హరీష్ బాబాయ్ వాళ్ళ పేరెంట్స్ అంటే నీకు నానమ్మ తాతయ్య అవుతారు కదా, అందుకే అలా అన్నానన్నమాట అనంది నవ్వుతూ సుధా.
ఆ మాటకి బన్నీ నవ్వుతూ సరే అమ్మా అని వాళ్ళ వైపు తిరిగి నానమ్మా, తాతయ్య అని పిలిచాడు. ఆ పిలుపుతో వాళ్ళ గుండెల్లో దాగి ఉన్న ప్రేమ ఒక్కసారిగా ఉప్పొంగి వాణ్ణి ముద్దు పెట్టుకుంటూ నా బంగారు తండ్రి అని గుండెలకి హత్తుకున్నారిద్దరు. అదంతా దూరం నుంచి చూస్తున్న అనామిక కూడా నవ్వుకుంటూ ఇన్ని రోజులు ఇంతమంది ప్రేమని ఎలా పోగొట్టుకున్నానో అనుకుంటూ బాధపడింది. ఇంతలో గోపాలరావుని పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్తూ ఉండగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇక చాలు డాడ్, మన పగలు ప్రతీకారాలన్నీ వదిలేసి ఇక నుంచైనా మారి మన జీవితాన్ని ఆనందంగా గడుపుదాం అని చెప్పింది అనామిక. అలాగే తల్లి, నాకు నీ సంతోషం కన్నా ఏదీ ముఖ్యం కాదు. నేను ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. నువ్వు సంతోషంగా ఉంటానంటే ఈ నాన్న ప్రాణాలు కూడా ఇచ్చేస్తాడు. నువ్వు చెప్పినట్టే వింటాను. నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో, సరేనా అని చెప్పి ఆయన పోలీసులతో వెళ్ళిపోయారు. తర్వాత ఆమె తల్లి తన దగ్గరకొచ్చి, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. నీలో ఈ మార్పు కోసం నేను ఇన్ని రోజులు ప్రయత్నించాననేసి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుంది. హరీష్ తల్లిదండ్రులు వీరి వద్దకొచ్చి, ఇక ఇప్పుడు సమస్యలన్నీ తొలగిపోయాయి కాబట్టి మనం పిల్లల పెళ్లికి ముహూర్తం పెట్టిద్దామా అని అడిగారు. దానికి ఆవిడ, సరేనండి, అలాగే, మంచి విషయానికి ఆలస్యం ఎందుకు అనంది. అది విని అనామిక సంతోషించినా ఆమె మొహంలో ఏదో బాధ కనిపించింది. దాన్ని హరీష్ గమనించాడు. అదేంటో అతను తెలుసుకోవడానికి ఆమెతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. భానుమతి వాళ్ళ దగ్గరికి వచ్చి, చాలా మంచి మాట చెప్పారండి, ఇక అన్నీ సంతోషాలే అనంది. ఇక విక్రాంత్ వాళ్ళు బన్నీని తీసుకొని వాళ్ళ ఇంటికి బయలుదేరారు. దారిలో ఉండగానే సుందరికి ఫోన్ చేయడంతో ఆవిడ దిష్టి తీయడానికి ఇంటి దగ్గర సిద్ధంగా ఉంది. రాగానే బన్నీని ఎత్తుకొని గుమ్మం దగ్గర నిలబడి ఉన్నారు సుధా విక్రాంతులు. సుందరి వాళ్ళందరికీ దిష్టి తీసి, హమ్మయ్యా, ఇక ఈ ఇంటికి మీకు పట్టుకున్న దిష్టంతా పోయిందమ్మా, ఇక సంతోషంగా ఇంట్లోకి అడుగు పెట్టండి అనంది గుమ్మడికాయని బయటపడేయడానికి వెళుతూ. తర్వాత లోపలికి వెళ్ళగానే బన్నీని అందరూ ఎత్తుకొని ఇన్ని రోజులు వాళ్ళు మిస్ అయిన ప్రేమని ఒక్కసారిగా చూపించడంతో వాడికి ఆనందంతో మాటలు రాకుండా అందరి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. అది గమనించిన నిఖిల్, ఏంటి నాన్నా, ఏంటి అలా ఉన్నావు, మాట్లాడు అని అడిగాడు. ఏం లేదు మాము, ఇన్ని రోజులు నేను మీ అందరినీ ఎంత మిస్ అయ్యానో తెలుసా? అక్కడ నేనొక్కడనే ఒక రూమ్లో ఉండాల్సి వచ్చేది. అమ్మమ్మ తప్ప నాతో ఎవ్వరూ మాట్లాడేవారు కాదు. అమ్మ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవాణ్ణి. పాపం అమ్మ నా కోసం వాళ్ళు ఎన్ని మాటలన్నా భరించేది. నాకప్పుడు చాలా ఏడుపు వచ్చేది అని ఒక్కసారిగా అదంతా గుర్తు తెచ్చుకొని ఏడ్చేశాడు బన్నీ.
అయ్యో నా బంగారం, ఏడవద్దు నాన్న ప్లీజ్ అని సుధ బన్నీని హత్తుకొని, నువ్వేడిస్తే అమ్మ చూడగలదా చెప్పు అని అడిగింది. సారీ అమ్మా, ఇంకెప్పుడూ ఏడవను అని సుధ కళ్ళు తుడిచాడు. సరే సరే, ఇంకైపోయిందంతా అయిపోయింది బంగారు, అదంతా అక్కడే వదిలే. ఇప్పటి వరకు జరిగింది ఒక పీడకల అనుకుని మర్చిపో బంగారం. ఇక నుంచి నిన్నెవరూ ఎక్కడికి తీసుకెళ్లరు, నువ్వు మాతోనే హ్యాపీగా ఉంటావు సరేనా? నువ్వేడుస్తుంటే చూడు అమ్మా డాడీ ఎలా అయిపోయారో అనంది భానుమతి. వాళ్ళ వైపు ఒకసారి చూసిన బన్నీ మిస్ you బామ్మ అని ఆమెని హత్తుకున్నాడు. ఇంతలో సుందరి, చూడు బంగారు, నీకోసం నేను నీకిష్టమైన గులాబ్జామ్ చేశాను, అందరూ రండి పార్టీ చేసుకుందాం మన బన్నీ బాబుతో కలిసి అని తెచ్చింది. అందరూ అవి తీసుకొని వాళ్ళు తింటూ హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేశారు. తర్వాత కీర్తి అందరికీ సెల్ఫీలు తీసి ఆ మూమెంట్స్ని తన ఫోన్లో బంధించింది. అప్పటికే సాయంత్రం కావడంతో భానుమతి అందరినీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మనం బన్నీని తీసుకొని గుడికి వెళదాం అనంది. అందరూ కూడా సరే అని చెప్పి తొందరగా రెడీ అయి వచ్చి బన్నీని తీసుకొని గుడికి వెళ్ళి బాబు పేరు మీద పూజ చేయించారు. తర్వాత ఆ గుడి ప్రాంగణంలో చల్లగాలికి అందరూ కూర్చుని ప్రసాదం తింటూ ఉండగా సుమతి అనామిక అక్కడికొచ్చారు. ఆమెను చూసిన బన్నీ అమ్మమ్మా అంటూ వెళ్ళి సుమతి కాళ్ళను చుట్టుకున్నాడు. ఆమె నవ్వుతూ బన్నీనెత్తుకొని, ఏంటి బంగారు అందరూ గుడికొచ్చారా అని అడిగింది. అవునమ్మమ్మా, బామ్మ మమ్మల్ని గుడికి తీసుకొచ్చింది. నీకు తెలుసా, సుందరి ఈరోజు ఇంట్లో నాకు ఇష్టమైన గులాబ్జామ్ కూడా చేసింది, మేమందరం తిన్నాం అని చెప్పాడు. అంతలోనే వాడికి ఏదో గుర్తొచ్చి, సారీ అమ్మమ్మ, నీకు తేవడం మర్చిపోయాను అని మూతి ముడుచుకున్నాడు. అవునా, పోనీలే నాన్న, నేను వస్తానని నీకు తెలియదు కదా, ఇంకోసారి మనం కలిసినప్పుడు ఇద్దు గాని సరేనా అనంది సుమతి. వాడు హ్యాపీగా ఓకే అమ్మమ్మ అని చెప్పి సుమతి బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. అనామిక సుధ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతూ ఉంటే బన్నీ ఆమె వైపు చూశాడు. అది గమనించిన సుమతి, ఏంటి నాన్న అలా చూస్తున్నావు అని అడిగింది. అది అమ్మమ్మ, ఆవిడ మళ్ళీ మా అమ్మని ఏమైనా అంటుందా అని చూస్తున్నాను అని అన్నాడు. ఆ మాటలు విన్న అనామికకి చాలా బాధ కలిగింది. ఆ చిన్ని మనసులో తన ప్రవర్తన ఎంతగా గుర్తుండిపోయిందో అని అనుకుంటూ ఉండగా సుధ బన్నీ దగ్గరికి వెళ్ళి, తప్పు నాన్న, అలా అనకూడదు, ఇప్పుడు తను మనల్ని ఏమీ అందు, అర్థమైందా? ఇంకెప్పుడు అలా మాట్లాడుకు సరేనా అని. అయినా తను నీకిప్పుడు చిన్నమ్మ అవుతుంది తెలుసా అంది. అదెలా అమ్మా అన్నాడు బన్నీ. ఎందుకంటే తను మీ హరీష్ బాబాయ్, అదే నాన్న ఫ్రెండు, పొద్దున్న కోర్టులో చూసావు కదా, తనని పెళ్లి చేసుకోబోతుంది, అందుకే ఇక నుంచి తనను నువ్వు చిన్నమ్మ అని పిలవాలి అంది. సరే అమ్మా, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను వింటాను, కానీ ఆమెని చిన్నమ్మ అని మాత్రం అనలేనమ్మా, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు అన్నాడు బన్నీ. అది కాదు నాన్న అని సుధ అంటుంటే అనామిక వచ్చి ఆమె చేతులు పట్టుకుని వద్దు అన్నట్టుగా కళ్ళార్పి బన్నీ దగ్గరికి వెళ్ళి మోకాళ్లపై కూర్చుంది. బన్నీ, నాకు తెలుసు నా మీద నీకెంత కోపం ఉందో. అలా నీకు కోపం రావడానికి కారణం కూడా నేను నా ప్రవర్తనే. అయినా నేను చేసిన తప్పులకి నువ్వు నన్ను దూరం పెట్టడం నాకు చాలా మంచి పనిష్మెంట్. నువ్వు కూడా నన్ను క్షమించేస్తే నాకింకా ఏం చేయాలో అర్థమయ్యేదే కాదు. దేవుడు ఈ రకంగానైనా పనిష్మెంట్ ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఒక్క మాట బంగారం, నేను ఇప్పటి వరకు ఉన్నది వేరు, ఇక నుంచి వేరు. ఇది నీకెప్పుడు అర్థమైతే అప్పుడే నన్ను చిన్నమ్మ అని పిలు. అప్పటి వరకు నీ పిలుపు కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను. ఎవ్వరూ నిన్ను ఇబ్బంది పెట్టరు, బలవంత పెట్టరు, సరేనా అని పైకి లేచి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి, ఇక వెళదామా అమ్మా అని అడిగింది. సరే తల్లి వెళదాం అని వాళ్ళు బయటకు వచ్చేసరికి హరీష్ తన పేరెంట్స్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కనిపించారు. వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరికి వెళ్ళి, ఏంటండి వదిన గారు, మీరు కూడా గుడికొచ్చారా? ఏంటి ఈరోజు అందరం ఇలా అనుకోకుండా కలిశాం అనంది సుమతి. మీరు అంటే ఇంకెవరు వచ్చారండి అని అడిగింది హరీష్ వాళ్ళ అమ్మ. ఇంకెవరండి, విక్రాంత్ వాళ్ళు కూడా వచ్చారు, అదిగో అక్కడున్నారు అని చూపించింది సుమతి. వాళ్లతో పాటు బన్నీని కూడా అక్కడ చూసి వాళ్ళకి చాలా సంతోషం కలిగింది. బన్నీ కూడా వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరకొచ్చి హాయ్ నాని, హాయ్ తాతయ్య అని పలకరించాడు. వాళ్ళు బన్నీని ఎత్తుకొని, హాయ్ బంగారు, ఎప్పుడొచ్చావు నాన్న గుడికి అని అడిగారు. మేం వచ్చి చాలాసేపు అయింది నాని. మా బామ్మ, మా అమ్మ, నాన్న, ఇంకా పిన్ని, మావయ్య అందరూ ఇక్కడికి వచ్చాం, అదిగో అక్కడున్నారు అందరూ అని వాళ్ళని చూపించాడు బన్నీ. ఓ అవునా, సరే నాన్న పద అని వాళ్ళు కూడా విక్రాంత్ వాళ్ళ దగ్గరికి వచ్చి పలకరించారు. అందరూ ఒకరినొకరు పలకరించుకున్న తర్వాత హరీష్ వాళ్ళ అమ్మగారు సుమతి గారి దగ్గరికి వెళ్ళి, మీరేమీ అనుకోనంటే మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా వదిన గారు అని అన్నారు. అయ్యో, దానికి నా అనుమతి ఎందుకండి, ఏం అడగాలనుకుంటున్నా అడగండి పర్వాలేదు అంది సుమతి. అది హరీష్ ఒకసారి అనామికతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాడండి. ఈ విషయం కోసమే మేము ముందు మీ ఇంటికి వెళ్ళాం, కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది మీరిద్దరూ గుడికి వచ్చారని చెప్పారు. అందుకని మిమ్మల్ని కలవడానికని మేం గుడికొచ్చాం అని చెప్పిందామె.
అవునా, దానికి పర్మిషన్ ఎందుకండి, మాట్లాడమనండి. ఎంతైనా వాళ్ళు కాబోయే భార్యాభర్తలు, మాట్లాడుకోవడమే మంచిది అంది సుమతి. వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ హరీష్ వైపు చూశాడు. అతను కళ్ళతోనే తర్వాత చెప్తాను అని సైగ చేసి చెప్పాడు. సరే అంటూ విక్రాంత్ తలూపి, ఇక మేం వెళతాం, మీరు మాట్లాడండి అని చెప్పి వాళ్ళని తీసుకొని ఇంటికి బయలుదేరాడు. వాళ్ళు వెళ్ళాక సుమతి, హరీష్ పేరెంట్స్ కూడా మేం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేస్తాం, మీరు మాట్లాడుకోండి అని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళాక హరీష్ అనామిక దగ్గరకు వచ్చి, మనం అలా కూర్చొని మాట్లాడుకుందామా అని అడిగాడు. ఆమె సరే అంటూ అతని వెంట వెళ్ళింది. గుడికి కొంచెం పక్కగా వచ్చి కూర్చొని, చెప్పండి, ఏం మాట్లాడాలి నాతో అనంది అనామిక. అది ఎలా మొదలు పెట్టాలో నాకు తెలియట్లేదు, కానీ నిన్ను అడగాలనిపిస్తుంది, అందుకే అడుగుతున్నా అన్నాడు. పర్వాలేదు చెప్పండి, మీరేం అడిగినా నేనేమీ అనుకోను అనంది అనామిక. నీకు నిజంగా ఈ పెళ్ళి ఇష్టమేనా అని అడిగాడు హరీష్. ఆ మాటకి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, అదేంటి అలా అంటారు, నేను పొద్దున్నే చెప్పాను కదా మీకు అనంది అనామిక. చెప్పావు, కానీ పెళ్లి టాపిక్ వచ్చేసరికి ఎందుకో నీ మొహంలో తెలియని బాధ కనిపించింది, అందుకే మళ్ళీ నేను ఒకసారి అడుగుదామనిపించి అడుగుతున్నాను అన్నాడు హరీష్. ఆ మాటకి అనామిక మౌనంగా ఉండిపోయింది. పర్వాలేదు, ఏదైనా సరే నాతో చెప్పు అన్నాడు హరీష్. ఏం లేదండి, ఈ పెళ్ళి నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే, కానీ మా నాన్న నా పెళ్లి కోసం ఎన్నో కలలు కన్నారు. ఆయన లేకుండా జరుగుతుందనే ఒక చిన్న బాధ తప్ప నాకింకేమీ లేదండి అని చెప్పింది అనామిక. అంతేనా, ఇప్పటి వరకు నీకు ఈ పెళ్ళి నిజంగా ఇష్టమో కాదో అని తెలియక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అన్నాడు హరీష్. అయ్యో, అలాంటిదేమీ లేదండి అంది అనామిక. అయినా నువ్వు దాని గురించి భయపడకు, మనం మీ నాన్నగారిని పెళ్లి టైంకి బెయిలిచ్చి బయటికి తీసుకొద్దాం అని చెప్పాడు హరీష్. ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని 34వ భాగం పూర్తయిందండి. 35వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.